మేళ్లచెరువు శ్రీ స్వయంభూ శంభు లింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా మహాశివుడు దర్శనానికి భారీగా బారులు తీరిన భక్తులు. వేకువ జామునే సతీ సమేతంగా స్వామివారిని దర్శించుకున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ మేళ్లచెరువు జాతరకి ఈసారి ప్రభుత్వం నుంచి కోటి రూపాయలు కేటాయించడం జరిగింది. ఆలయ రాజగోపుర నిర్మాణానికి పోయిన సంవత్సరం 50 లక్షల రూపాయలు, ఈ సంవత్సరం 50 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. మేళ్లచెరువు గ్రామానికి, మేళ్లచెరువు మండలానికి అద్భుతమైన ప్రగతి సాధించడానికి నా వంతు కృషి చేస్తున్నాను. ఈ జాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయడంతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది.
ప్రసిద్ధిగాంచిన మేళ్లచెరువు శివాలయంలో అభిషేకంలో పాల్గొనడం ఈ యొక్క పుణ్య సమయంలో ప్రార్థన చేసుకోవడం అవకాశం కలగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను భగవంతుని ప్రార్థించాను. వచ్చిన భక్తులందరికీ, లక్షల్లో ఉన్న భక్తులందరికీ కూడా అన్నదాన సౌకర్యం కూడా, అన్నదానం ఏర్పాటు చేస్తూ పోయిన సంవత్సరం ఒక 50 లక్షలు, ఈ సంవత్సరం ఒక 50 లక్షలు రాజగోపుర నిర్మాణానికి కూడా కేటాయించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మేళ్ల చెరువు.